Hello friends, welcome to CVK Railways. ఎట్టకేలకి మనకి సౌత్ కోస్ట్ రైల్వే జోన్ యొక్క సరిహద్దులు అనేవి మనకి ఒక అప్డేట్ అనేది వచ్చింది. వీడియోలో వచ్చేసి మనము ఆ అప్డేట్ గురించి అలాగే మనకి కొత్తగా ఏర్పడే జోన్ ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాము. సో ఇది వచ్చేసి ఇందులో నేను చెప్పే సరిహద్దులు అనేవి మనకి ఇంకా కేవలం ప్రపోజ్ చేసినవే, ఇంకా ఫైనల్ అయితే కాలేదు. సో ముందుగా అదైతే గమనించండి. సో ఇక వివరాలకు వెళ్తే మనం మెయిన్గా మనకి వాల్తేరు డివిజన్ వచ్చేసి మనకి విశాఖపట్నం డివిజన్గా రీనేమ్ అనేది చేస్తున్నారు. సో ముందుగా విశాఖపట్నం హెడ్ క్వార్టర్స్ అయినప్పటికీ ఇది వాల్తేరు డివిజన్గా అయితే పనిచేసేది, అంటే నేమ్తో. సో దాన్ని వాల్తేరు నుంచి విశాఖపట్నంకి అనేది రీనేమ్ చేస్తున్నారు. ప్రస్తుతం ఉన్న పలాస, విశాఖపట్నం, దువ్వాడ, కూనేరు, విజయనగరం, నౌపాడ, బొబ్బిలి, సాలూరు, సింహాచలం నార్త్, దువ్వాడ బైపాస్ మరియు Duvvada Visakhapatnam steel plant, Jaggayapalem railway lines ప్రస్తుతం వాల్తేరు డివిజన్లో ఉండేవి కదా, ఇవి వచ్చేసి మనకి రీనేమ్ చేస్తున్న విశాఖపట్నం డివిజన్లోకి అయితే వెళ్తాయన్నమాట. అలాగే ప్రస్తుతం వాల్తేరు డివిజన్లో ఉన్న Kothavalasa, Kirandul, Kuneru, Teruvalli junction, Singapore, Koraput, Gunupur railway sections అనేవి మనకి వాల్తేరు డివిజన్ నుంచి కొత్తగా ఏర్పడే రాయగడ డివిజన్ పరిధిలోకి అయితే వెళ్తాయి. సో ఈ రాయగడ డివిజన్ వచ్చేసి మనకి ఈస్ట్ కోస్ట్ రైల్వే జోన్ పరిధిలోకి అయితే వస్తుందన్నమాట. సో అంటే వాల్తేరు డివిజన్ అయితే రెండుగా డివైడ్ చేసిన తర్వాత ఈ విధంగా అయితే మనకి 410 కిలోమీటర్ల రైల్వే ట్రాక్ అనేది మన సౌత్ కోస్ట్ రైల్వే జోన్కి, 680 కిలోమీటర్ల రైల్వే ట్రాక్ అనేది ఈస్ట్ కోస్ట్ రైల్వే జోన్కి అయితే డివైడ్ చేస్తారు. ఇది ఇంకా ఫైనల్ కాదు, జస్ట్ ప్రపోజ్ మాత్రమే. సో దీనివల్ల ఎఫెక్ట్ అయ్యే మూడు రైల్వే జోన్స్ వచ్చేసి మనకి South Coast Railway Zone, South Central Railway Zone మరియు East Coast Railway zones. South Coast Railway జోన్లో మనకి క్యాబినెట్ నిర్ణయం ప్రకారం ముందుగా విజయవాడ, గుంటూరు, గుంతకల్ డివిజన్లు వచ్చేవి. సో రివైజ్ చేసిన పరిధి ప్రకారం మనకి విశాఖపట్నం, విజయవాడ, గుంటూరు, గుంతకల్ రైల్వే డివిజన్స్ వస్తాయన్నమాట. సో ఇది వచ్చేసి మనకి సౌత్ కోస్ట్ రైల్వే జోన్లో కొత్తగా ఏర్పడే రైల్వే డివిజన్స్. ఇక సౌత్ సెంట్రల్ రైల్వేలో మనకి సికింద్రాబాద్, హైదరాబాద్, నాందేడ్ డివిజన్లు, ఈస్ట్ కోస్ట్ రైల్వే జోన్లో ఖుర్దా రోడ్, సంబాల్పూర్ కొత్తగా ఏర్పడే రాయగడ డివిజన్లు అనేవి ఉంటాయి. ఇవి జస్ట్ ప్రపోజల్ మాత్రమే, ఇంకా ఫైనల్ డిపిఆర్ అనేది రాలేదు. సో కొత్తగా ఏర్పడే సౌత్ కోస్ట్ రైల్వే జోన్తో మనకి సౌత్ సెంట్రల్ రైల్వే జోన్లో కొన్ని మార్పులు అయితే చేంజ్ చేసే ఛాన్స్ ఉంది. అందులో వచ్చేసి మనకి రాయచూరు నుంచి వాడికి ఉన్న 108 కిలోమీటర్ల రైల్వే లైన్ అనేది ప్రస్తుతం గుంతకల్ డివిజన్ పరిధిలో ఉంది. దీన్ని సికింద్రాబాద్ డివిజన్ పరిధిలోకి అయితే తీసుకొచ్చే ఛాన్స్ ఉంది. అలాగే మనకి విష్ణుపురం నుంచి పగిడిపల్లి మరియు విష్ణుపురం నుంచి జానపహాడ్ మధ్య 142 కిలోమీటర్ల రైల్వే లైన్ అనేది ప్రస్తుతం గుంటూరు డివిజన్లో ఉంది. దీని వచ్చేసి మనకి సికింద్రాబాద్ డివిజన్లోకి అయితే చేంజ్ చేసే ఛాన్స్ ఉంది. అలాగే ఇదే కాకుండా మనకి కొండాయిపల్లి నుంచి మోటుమారి సెక్షన్ యొక్క 46 కిలోమీటర్ల రైల్వే లైన్ అనేది ప్రస్తుతం సికింద్రాబాద్ డివిజన్లో ఉంది. ఇది వచ్చేసి మనకి విజయవాడ డివిజన్ పరిధిలోకి అయితే చేంజ్ చేసే ఛాన్స్ ఉంది. సో ఇవి ఇంకా జస్ట్ ప్రపోజ్ చేసినవి మాత్రమే, ఇంకా ఫైనల్ అయితే కాదు.
సో మొత్తానికి మనకి East Coast Railway Zone Visakhapatnam head క్వార్టర్స్గా విశాఖపట్నం, విజయవాడ, గుంటూరు, గుంతకల్ రైల్వే డివిజన్స్ అయితే కొత్తగా ఏర్పడే ఛాన్స్ ఉంది. సో ఈ కొత్తగా ప్రపోజ్ చేసిన ఆయా రైల్వే జోన్స్ యొక్క పరిధిల గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.